అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. అది బంగారంని ఎలా రెట్టింపు చేసుకోవచ్చు అని చెప్పి నేనైతే ఈ వీడియోలో డిస్కస్ చేశాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయన్నమాట. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో బంగారంని ఎలా రెట్టింపు చేసుకోవచ్చో నేనైతే ఒక ఐడియా ప్రకారంగా చెప్పానన్నమాట. మీకు ఇంకేదైనా ఐడియాస్ తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? మిడిల్ క్లాస్ వాళ్ళు గోల్డ్ సేవ్ చేయలేమని బాధపడుతూ కూర్చోకుండా ఇలా అయితే చేయండి. సో ప్రతి ఒక్క ఆడపిల్లకి మనం గోల్డ్ కొనాలి, వాళ్ళ పెళ్ళిళ్ళకి పెట్టాలి అనే ఒక రెస్పాన్సిబిలిటీస్లో మనమైతే గోల్డ్ గురించి ఆలోచిస్తూ ఉంటాం కదా. సో అలాంటి గోల్డ్ని మనం ఇంకెన్ని విధాలుగా మనమైతే రెట్టింపు చేసుకోవచ్చు అనేది నేనైతే చెప్తాను. సో ఎడ్యుకేషన్ వచ్చేసి బాయ్స్కి గర్ల్స్కి ఇద్దరికి ఇంపార్టెంటే. సో ఇద్దరు ఈక్వల్గానే చదివిపించాలి అనే మైండ్ సెట్లో ఉంటూ ఉంటాం కదా. సో ఇప్పుడు గోల్డ్ చీటీ వచ్చి థౌజండ్, టూ థౌజండ్, త్రీ థౌజండ్లో కడితే అసలు ఏమీ రావట్లేదు. సో ఆ రేంజ్లో గోల్డ్ అయితే పెరిగిపోయింది కాబట్టి సో మనం ఏం చేద్దాం, ఇప్పుడు బిలో సిక్స్టీన్ ఇయర్స్ ఉన్న పిల్లలు ఉన్నారంటే మీరైతే గోల్డ్ జ్యువెలరీ లాగా కొనకుండా కాయిన్స్, బిస్కెట్స్ లాగా కొనుక్కోండి. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో పెరిగిందనుకోండి, ఆ అమ్మాయి గోల్డ్ వేసుకోవడం ఇష్టం లేకపోయినా మీరైతే ఆ కాయిన్స్ని, బిస్కెట్స్ని అమ్మేసి కూడా తనకి ఎడ్యుకేషన్కి కానీ లేదంటే డబ్బుల రూపంలో కానీ మీరైతే మా గోల్డ్ని సేవ్ చేసుకోవచ్చు. అదొక అదొక ఐడియా అనమాట. సో బిలో సిక్స్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి కాయిన్స్, బిస్కెట్స్ మీరు కొనుక్కున్నారనుకోండి, ఫ్యూచర్లో మీకైతే మనీగా కూడా సేవ్ చేసుకోవచ్చు, ఓకేనా? అమౌంట్ వచ్చేసి half gram, one gram coins అయితే చిన్న చిన్న బిట్ రూపంలో కూడా ఇస్తారు. మీరు వెళ్ళి మీ పక్కన ఉన్న జ్యువెలరీ షాప్లో వెళ్ళి కనుక్కోవచ్చు. మీకైతే half gram, one gram coins కూడా వస్తాయి. సో మీరైతే వెళ్ళి తీసుకోవచ్చు. మీకు మరీ ఎక్కువ అమౌంట్ మేము పెట్టలేము, కొద్ది అమౌంట్లోనే మాకు కావాలి అనుకున్న వాళ్ళకి ఇవైతే చాలా బెస్ట్గా యూజ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చి బెస్ట్ అండి, నేను చెప్పే దాంతో ఇది ఒక బెస్ట్ ఐడియా అనమాట. ప్లాట్ కానీ ప్రాపర్టీ కానీ మీరైతే కొని పెట్టుకోండి. రెండు ఒకటేలండి, ప్లాట్, సైట్, ప్రాపర్టీ అలాగా కొనిపెట్టుకోండి. మీరు టెన్ టు ఫిఫ్టీన్ సవర్లు గోల్డ్ మీ ఇంట్లో ఉంటే వన్ ట్వంటీ గ్రామ్స్ ఆ రేంజ్లో ఉంటే సిక్స్ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ అయితే మీకు అమౌంట్గా, ఇప్పుడు వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్లో అయితే అమౌంట్ మీకు వస్తుంది గ్రామ్కి. సో అలాగా మీరు ఇంత అమౌంట్కి మీ విలేజెస్లో ఉన్న డిస్టెన్స్, అంటే విలేజ్ నుంచి కొంచెం దూరంలో అయినా పర్వాలేదు, సిటీకి దూరంలో అయినా పర్వాలేదు, ఈ రేంజ్లో మీకు సిక్స్ ల్యాక్స్ వర్త్ ప్లాట్స్ ఎక్కడైనా ఉంటే మీరు వెళ్ళి తీసుకోండి. సో అది కన్ఫామ్గా ఫ్యూచర్లో ఇంక్రీజ్ అయితే అవుతుంది. గోల్డ్ మీద కానీ ల్యాండ్ మీద కానీ ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళు ఎలాంటి నష్టం అయితే ఉండదన్నమాట.
సో మీరు అది చూసి మంచి ల్యాండా కాదా, మీకు ఆ ల్యాండ్ ఇంకెవరైనా కొన్నారా లేదా అని చూసుకొని మీరైతే గోల్డ్ గోల్డ్ బ్యాంక్లో పెట్టుకొని ఇలాగ విలేజెస్ డిస్టెన్స్లో ఉన్నప్పుడు విలేజ్కి దూరంగా కూడా ప్లాట్స్ కొని పెట్టుకోండి. ఫ్యూచర్లో కన్ఫామ్గా ఇంక్రీజ్ అయితే అవుతుంది కదా. సో అలాంటప్పుడు మీకు మంచిగా మనీ వాల్యూ అంటే మనీకి మనీ లాగా ఉండకుండా ల్యాండ్ మీద వాల్యూ ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టారనుకోండి, మనీ వాల్యూ కూడా పెరుగుతూ ఉంటుంది కాబట్టి మీకు హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇంట్లో గోల్డ్ పెట్టుకున్న ఇప్పుడున్న సిచ్యువేషన్లో మరీ ఎక్కువ మనం దానికి కాపలా ఉండలేం కాబట్టి ఇలా కూడా ట్రై చేయండి, మీకైతే మంచిగా మనీ అయితే డబుల్ అవుతూ ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉందండి మా దగ్గర అనుకుంటే మీరు దాన్ని తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టిన సిక్స్టీన్ ల్యాక్స్ వర్త్ మనీ అయితే వాళ్ళు ఇస్తారు. సో ల్యాండ్ మీదనే ఇన్వెస్ట్మెంట్ చేయండి. సో ఎప్పుడైనా మనం గోల్డ్ పెట్టేటప్పుడు తక్కువ ఇంట్రెస్ట్ ఏ బ్యాంక్లో ఇస్తారు, ఎక్కడైతే మనకు తక్కువ ఇంట్రెస్ట్ పడుతుందో ఆ బ్యాంక్లో పెట్టారనుకోండి, మంత్లీ మంత్లీ ఇంట్రెస్ట్ కట్టేలాగా పెట్టుకోండి, మీకైతే ఆ అమౌంట్ త్వరగా మీకు రికవర్ అయిపోతుంది. మరి ఎక్కువ బర్డన్ పెట్టుకున్నారనుకోండి మీరు విడిపించుకునే టైంలో చాలా ఇబ్బంది పడతారు. అలా కాకుండా మీరు one percent two percent interest ఇచ్చే బ్యాంకులకు మాత్రమే వెళ్ళి పెట్టండి. ఎక్కువ ఇంట్రెస్ట్ ఇచ్చారను ఇంట్రెస్ట్ ఉండే బ్యాంకులో పెట్టారనుకోండి మీకైతే విడిపించడానికి చాలా కష్టం అవుతుంది. మంత్లీ మంత్లీ దానికి ఇంట్రెస్ట్ కట్టలేక ఇబ్బంది పడతారు. సో నెక్స్ట్ వచ్చేసి నేను చెప్పే సజెషన్ ఏంటంటే గ్రామీణ బ్యాంక్స్లో పాస్బుక్ మీద పెట్టండి. ఎవరైనా రైతులు ఉన్నారనుకోండి వాళ్ళ గ్రామీణ బ్యాంక్లో పాస్బుక్ మీద పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళు ఎవరు ఎవరి మీద బ్యాంక్ పాస్బుక్స్ ఇలా ఉంటుందనుకోండి ల్యాండ్ మీద, సో ఆ పాస్బుక్లు యూజ్ చేసి మీరైతే గోల్డ్ని బ్యాంక్లో తీసుకెళ్ళి పెట్టారనుకోండి మీకు ఇంట్రెస్ట్ తగ్గుతుంది. ఇంట్రెస్ట్ తగ్గడం వల్ల మీకైతే ఎక్కువ బర్డన్ అనిపించదు, విడిపించుకునేటప్పుడు ఈజీగా విడిపించుకోవచ్చు. నెక్స్ట్ వాల్యూ ల్యాండ్ మీద మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన అమౌంట్ ఒకవేళ ల్యాండ్ వాల్యూ పెరిగితే దాన్ని అమ్మేసి మీరు సిటీ లోపల కూడా కొనుక్కోవచ్చు. ఓకేనా? ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్కి కన్ఫామ్గా పెరుగుతుందండి. ఏ ల్యాండ్ అయినా అలాగే ఉండదు, దాని వాల్యూ పెరుగుతూ ఉంటుంది కాబట్టి అలాంటప్పుడు మీకు మంచిగా యూజ్ అవుతుంది. సో నేను చెప్పిన ఈ సజెషన్ మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి వెళ్ళండి. Okay, take care, bye.